హన్మకొండ madikonda హైదరాబాద్ హైవేలో గల ఆదిత్య నూతన CNG గ్యాస్ స్టేషన్ను నేడు గౌరవ తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణాల మరియు పౌర సంబంధాల శాఖ మరియు ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొని రిబ్బన్ కట్ చేసి బటన్ నొక్కి ప్రారంభించిన కార్యక్రమంలో state finance corporation chairman Sircilla Rajaiah, సహచర ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, దొంతి మాధవరెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి గార్లతో కలిసి పాల్గొన్న గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కేఆర్ నాగరాజు తొలుత మంత్రి పొంగులేటి పుష్పగుచ్చం అందజేసి శాల్వాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. అనంతరం మంత్రి పొంగులేటి ఎమ్మెల్యే నాగరాజు గార్ల యాజమాన్యానికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేశారు. అనంతరం వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి జన్మదినం సందర్భంగా మంత్రి పొంగులేటి కేక్ కట్ చేయించగా ఎమ్మెల్యే నాగరాజు వారి కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డి, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.